Wedding anniversary, happy wedding anniversary Vennela. So వీళ్ళ పెళ్లి రోజు అనమాట, గుడికి వెళ్తున్నాం. సో గుడి ఏంటో మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, చూసేయండి.
నైస్, సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటుందంట. Let's go.
మధ్యలో నన్ను కుక్కేస్తారు.
అయితే వచ్చేద్దాం.
కచ్చి తేలేదు నేను.
ఇక ఆయన
నువ్వు స్పైడర్ మ్యాన్ కాదు, నేను స్పైడర్ మ్యాన్.
దా చిన్న బాబు దా.
మొహం చూడు, మొహం.
అవునా? డాడీ అక్కడ వచ్చేయాలా?
సో అదనమాట, మేము గుడికి అయితే వెళ్తున్నాం. ఎంజాయ్ the vlog. ఈ వ్లాగ్ అయితే చూడండి.
నెల రోజుల తర్వాత ఈ బ్లాగ్ వస్తుంది.
అబ్బాయి లేదండి, నెక్స్ట్ పెళ్లి రోజుకే. అండ్ ప్రతి వీడియోలో మా గుండుగాడు కామెంటరీ, ఆ గుండుగాడు కామెడీయే ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే వాడి వల్ల మేము నవ్వేది ఎంత నవ్వుతామంటే ఎంత నవ్వుతామంటే మా కడుపు చెక్కలైపోతుంది అనమాట. అంత కామెడీ చేస్తాడు. చిన్న వయసులోనే వాడికి అంత అర్థమైపోతాయి, ఏం అర్థమవుతాయో అర్థం కాదు, మాకు అర్థం కాదు. ఇంకా తర్వాత వచ్చేసి అన్నయ్య వాళ్ళ పెళ్లి రోజు కదా అని చెప్పేసి ఏ సందర్భం అయినా సరే ముందు గుడికైతే వెళ్తాం కదా, పుట్టినరోజైనా పెళ్లి రోజైనా. సో అలాగే సరదాగా గుడికి వెళ్దామని అన్నారు. ఆయన గుడి బాగుంటుంది, ఎప్పుడు నేను వెళ్ళలేదు. మినీ తిరుపతి అంటే జూబ్లీ హిల్స్లో ఉన్న అపోలో హాస్పిటల్ దగ్గర మినీ తిరుపతి అనమాట. చాలా బాగుంటుందని చెప్పేసి తీసుకొచ్చారనమాట. ఇంక ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తామన్నది చూడాలి. అండ్ ఇంకా ఇది ఇంకొక చిన్న పార్ట్ కూడా ఉంటుంది, ఆ పార్ట్ కూడా చూదిగా నా తర్వాత చెప్తాను. ఇదైతే చూసేయండి ఎండ్ వరకు, అండ్ సరదాగా అయితే ఉంటుందన్నమాట. మన వీడియో అంటే ఆటోమేటిక్ నాకు తెలియదే ఉంది, అండ్ కామెడీగా అయితే ఉంటుంది కదా. So please like and subscribe to V L family vlogs. And చూడండి వీడియో.
తగలాలండి.
గుడ్డు తగిలిందా?
ఎక్కడ కొడతావమ్మా?
నెత్తి బాబోయ్,
గుళ్ళో కొడతా. రేయ్
నైస్. అవునా అనయ్య? అండ్ గుడిలో ఎక్కువ నేను వీడియో అయితే తీయలేదనమాట. గుడి అయితే చాలా బాగుంది. సేమ్ వెంకటేశ్వర స్వామి తిరుపతిలో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరలాగే ఉందనమాట. ఇంకా అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేము ఎప్పుడు కూడా వచ్చేది పెద్దమ్మ తల్లి గుడికి అయితే వస్తాం కదా, పెద్దమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసి ఇంకా దర్శనం అంతా అక్కడ కూడా అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే కాయిన్స్ నిలబెడుతున్నారు. ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడిలో అయితే మోస్ట్లీ మా చిన్నప్పటి నుంచి కాయిన్స్ అయితే నిలబెడతారు. మా అమ్మకి చాలా నమ్మకం. అండ్ మాతో పాటు మా పిల్లలు కూడా పెట్టేస్తున్నారు, మా సుశాంత్ కూడా పెడుతున్నారు అనమాట. మా సుశాంత్ అయితే తలనొప్పి తలనొప్పి అని ఏడ్చాడండి. దాని తర్వాత మా సపసి మా సుశాంత్ ఏమంటే అది కూడా అదే అంటదనమాట, తలనొప్పి అని. దానికి తలనొప్పి లేకపోయినా తలనొప్పి తలనొప్పి అని అన్నది. మాకు కాయిన్స్ నిలబెట్టకపోతే తలనొప్పి ఎగిరిపోయిందంట. తలనొప్పి వచ్చేవాళ్ళు కాయిన్స్ నిలబెట్టకూడదు అని అన్నాను అంతే. బస్సు కూడా నిలబెడేస్తుంది కాయిన్. అది నిజంగానే నిలబెడేసింది కాయిన్.
తలకాయ తగ్గిపోద్దమ్మా.
నా మోక వద్దని తలనొప్పి ఉంటేనే కదా తలనొప్పి అవ్వడానికి. మా దియాంశ్ గారు కూడా నిలబడేస్తున్నాడు కాయిన్.
నీకు నీకు ఇచ్చిన డబ్బులే, నీకు ఇచ్చిన డబ్బులే అయితే
వావ్, నిజంగా నిలబెట్టావా? Too good.
నిలబడింది నిలబడింది నిలబడింది.
ఎక్కడ నిలబడింది అదేనా?
ఆ బస్సు నేను మళ్ళీ నిలబడింది.
ఏంటి మళ్ళీ నిలబడేసావా? ఏం కోరుకున్నావు మహాతల్లి? ఈయన కొబ్బరి పిచ్చి. సార్ సార్ కాదు మిషన్ నిలబడింది.
అమ్మా
నాకేం వద్దులే కానీ అందరం నిలబెట్టేశాం. నాకు మా చంద్రముఖి కూడా చిటికల్లో నిలబడేస్తుంది.
నిలబెట్టేసిన తర్వాత ఇంకోసారి నిలబెడితే అమ్మవారు నిలబెట్టలేదు.
చూడు చూడు అలా తీయాలి.
మన డ్యూటీ ఇదే ఎప్పుడు కదా దీనికి కదా.
అలా చూడే
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏంట్లో వాళ్ళిద్దరు చూడు, వాళ్ళిద్దరు.
నాగమ్మ గుడి కాడికి వెళ్తే తగ్గిపోద్ది, నాగమ్మ గుడి దగ్గరికి వెళ్తే తగ్గిపోద్ది.
ఎత్తుకో ఎత్తుకో, తల్ల పట్టున ఎత్తుకో, తల్ల పట్టున ఎత్తుకో, తల్ల పట్టున ఎత్తుకో.
ఎత్తుకోనా?
నేను ఇలా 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 అంటుందా? కాలు ఇలా ఇలా అంటుంది కదా. తలనొప్పి వచ్చిన వాళ్ళు అదే కదా కరెక్ట్. దీని అసలు ఏమీ లేదు, తలనొప్పి తలనొప్పి అంటుంది గైస్. సో గుడి దగ్గర కూడా దర్శనం అయితే అయిపోయింది. ఇంక తర్వాత ఇంటికి వెళ్దాం అని అనుకోపోతే ట్వెల్వ్ థర్టీ ఆ టైం అయిందనమాట. ఇంటికి వెళ్ళి మేము వంట చేయలేమని చెప్పేసి అని అన్నాం. యాక్చువల్లీ టిఫిన్ కూడా దారిలోనే చేస్తామండి. ఇంకా వంట పెద్దంతల గుడి అవబోతుకి ఇంకా లేట్ అవుంది, ఇంక నేను వంట చేయలేమంటే మా అన్నయ్య అన్నాడు సరే అయితే గౌరంకి వచ్చేయండి అని అన్నారు. అంటే పెద్దంతల గుడి దగ్గర అనమాట అన్నయ్య గౌరం కిచెన్ రెస్టారెంట్. అది వచ్చేసి అన్నయ్య అందులో గ్రాసరీ మేనేజర్ అనమాట. సో అందులో ఇంకా సరదాగా అయితే వెళ్ళాం. ఇంకా వాళ్ళ యానివర్సరీ స్పెషల్గా అని చెప్పేసి వాళ్ళకి విషెస్ అయితే చేశారు, స్వీట్స్ కూడా ఇచ్చారు. ఇంకా సరదాగా అనిపించింది. మా దియాంష్ గాడు ఎంత కామెడీ అంటే అదేదో సపరేట్గా కిడ్స్ చైర్ తీసుకొస్తే ఏడ్ చేశాడనమాట. ఇంకా ఒకటే అల్లరండి బాబు, వాడిదైతే అసలు తట్టుకోలేము అంత అల్లరి. ఇంకా వాళ్ళ అమ్మ అయితే నేను కడ కడుపు చెక్కలైపోయిందనమాట నవ్వలేక, ప్లేట్లు తుడిచేస్తున్నాడు. చిన్న ప్రసాద్ అది తొడవటం చూడమ్మా, అయ్యి బాబోయ్.
ఆయన ఆశ్చర్యపోతున్నాడు.
అది చూడే ఫుడ్డే లేటు. రాని రాని కమాన్ కమాన్ అదండి.
ఇదిగో నీ దగ్గర ఇవ్వంటు,
అది చూడే ఫుడ్డే లేటు. రాని రాని కమాన్ కమాన్ అదండి.
ఇదిగో నీ దగ్గర ఇవ్వంటు. అవి అది అయ్యి అది
అలా చచ్చిపోతుంది అవలాగే.
నీకు ఇస్తాను నాకు. బావా దియాష్కి ఇవ్వలేదంట, ప్లేట్ ఇవ్వలేదని. ప్లేట్ ఇవ్వలేదని.
మొఖం చూడే బుడ్డు మొఖం వేసుకోలేదు.
నీకు కావాలమ్మా?
మాయా ఏమొస్తున్నా?
ఈరోజు లాగ్ దియాస్.
చూడు.
ఇందులో ఏదో వేసారన్నా లోపల.
అయ్యో మంచిగా చేస్తున్నాడు బాగానే, అంటే బాగున్నాయి.
చిన్న పిల్లాడంటే ఎవరు నమ్మరు, చిన్న పిల్లాడంటే ఎవరు నమ్మరు.
తినేది లేదు, ఏడిసిది లేదు. అయ్యో
సుశాంత్ గారి
ఈ మేడం ఏమో ఆ సార్ ఏం చేస్తే ఈ మేడం అది చేస్తా ఉంటది అనమాట. వావ్, మంచి కిక్ ఇచ్చే గేమ్ షో.
सागर एक सिंगल पीस फुल्का लेके आना, सिंगल पीस. Valmiki onion Valmiki onion.
And ఈ గౌరంగ్ కిచెన్ రెస్టారెంట్ వచ్చేసి ఇటు సైడ్ అంటే కాదండి, మొత్తం అంతా కూడా పక్క రాష్ట్రాలు గుజరాత్, యూపీ అండ్ మహారాష్ట్ర ఈ టైప్స్ ఆఫ్ రెసిపీస్ అయితే ఉంటాయన్నమాట. వెజ్ వెజ్ ఐటమ్స్లో బోల్డ్ రకాలు అయితే ఉంటాయన్నమాట. నేను థర్డ్ టైం ఇక్కడికి రావడం, అన్నీ కూడా చాలా బాగుంటాయి అండ్ క్వాలిటీ అండ్ నాకైతే చాలా ఇష్టం. అండ్ ఇవి వచ్చేసి పన్నీర్ గ్రిల్డ్ ఏదో ఉంటుందన్నమాట. ఒక్కొక్క పేరు ఒక్కొక్క రకం ఉందన్నమాట. నిజంగా వెజ్ ఐటమ్స్లో ఇన్ని రెసిపీస్ ఉంటాయా అన్న నిజంగా చూసింది నేను ఇక్కడే. అండ్ చాలా బాగుంది. అండ్ బిల్ అయితే అన్నయ్యకి పెళ్లి రోజు పేరు చెప్పి గట్టిగానే పేలింది. నేను ఎప్పుడు కూడా తాళి తాళి అంటాను కదా, అది అయితే ఆర్డర్ పెట్టాడు అన్నయ్య. అంటే తాళి అంటే మనం కట్టే మంగళసూత్రం తాళి కాదండి, అంటే పెద్ద పల్లెల్లో అన్ని టైప్స్ ఆఫ్ కర్రీస్ వేసి ఒక రైస్, చపాతీ అని చాలా రకాలు వస్తాయన్నమాట. అది చూస్తేనే కడుపు నిండిపోయిందండి నాకైతే.
చిన్న ఫ్రెండ్స్ చెప్పు.
ఫ్రెండ్స్ చిన్ని దోశ ఇచ్చారు అండ్ ఇదేదో ఇచ్చారు అండ్ ఇది కూడా ఏదో ఇచ్చారు, అంటే సమోసా ఇచ్చారు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఏం చూస్తుంది?
తపస్వి వెనక్కి జరగ.
వాళ్ళు తింటారా?
తోడ కాదు.
గోడనా?
తొడ రాదు కదా నీ తొడ.
ప్రైజ్ ఇచ్చారు.
దాని పేరు తెలియట్లేదు కాబట్టి ఆ అని చలి పెడుతున్నాడు అంతే. ఎలా ఉంది బావా? బావా వెంటు గౌరంగు నీ చెప్తున్నాడు వాడు. ఆ మేడం
గుడ్, ఎల్కేజీలో పడండి.
యానివర్సరీ పార్టీ వదిలిపోయింది అనమాట.
ఆకలితో ఉన్నప్పుడు ఏదో తినేసే వల్ల కటింగ్లు ఇస్తాం కానండి, అన్ని దగ్గరికి రాబోతులకి ఏం తినాలో ఎలా తినాలో కూడా కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట.
గౌరంగు వెజ్.
ఇది వచ్చేసి నేను తినేవి వచ్చేసి అదేదో రోల్ అంట, అండ్ తాళి అంటున్నాను కదా, ముందు తాళీకి ముందు అదొక రెసిపీస్ అలా ఇస్తారంట, సమోసా, చిట్టి దోశ. ఆ తాళి చూస్తేనే నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ఇంక ఇవి ఏం తింటాను అనిపించింది. ఇంకా మా అమ్మ అయితే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, ఇన్ని అన్నీ వర్క్ చేసినా ఇది ఫస్ట్ టైం అమ్మ రావడం. సో మా అమ్మకు కూడా అండ్ ఏదైనా అంటది, ఏదైనా అన్నం లేక రాదు, ఇవన్నీ గడ్డలు ఎందుకు అని అంటుందన్నమాట మా అమ్మ కూడా. అంటే బాగున్నాయి కానీ ఏదైనా రైస్ లెక్క రాదు కదా ఇంటి దగ్గర. ఇంక మా దియాంష్ గాడు మ్యాథ్ అయితే మేసేసాడు. ఇంక వాడు గార్డెనింగ్ చూస్తున్నాడు అనమాట, అన్నీ ఎలా ఉన్నాయని చెప్పి. ఇంక ఇది వచ్చేసి కార్న్ దందన్, ఇది ఒక్కటే నాకు తెలుసు ఎందుకంటే ఎంత ఉందేంటి
బిల్లో యాభై రా. తింటే తరిగిపోద్ది,
కాంతో ఎంత ఉందేంటి,
తింటే తరిగిపోద్ది.
అయ్యో ఒకటి తీసేయండి. సో ఇదిదా తాళి అంటే అండి అన్ని రకాల కర్రీస్ అనమాట. సలాడ్, స్వీటు, చపాతి, రోటీ అండ్ నేతి బిస్కెట్ ఏవేవో ఉంటాయన్నమాట. నాకు అవి చూస్తేనే కళ్ళు నిండిపో, కళ్ళు చూసి ఆకలి వేయదు.
నెక్స్ట్ మంచూరియా.
ఇంకా బిర్యానీ ఉంది చెల్లి, పానీపూరి ఉంది, కిచిడి ఉంది.
పూరి కిచిడి ఇంక ఈరోజు సాయంత్రంకి వస్తాను నేను ఇంటికి. Okay done.
కదది. అవును
నీకు ఏదో కావాలంట.
అది
ఏం కావాలి? ఏం కావాలమ్మా?
చూడు ఇవన్నీ మాట్లాడతాను.
చిక్కుడుకాయ కూర,
సైలెంట్.
చెప్పడం కర్రీ.
సో ఏదైనా ఎవరి ఫుడ్ వాళ్ళకి అలవాటండి, ఎవరి ఫుడ్ వాళ్ళకి కంఫర్ట్ కదా.
ఏం కావాలమ్మా?
అండ్ పిల్లలు ఏంటంటే తినేస్తారు, ఇంకా పెద్దవాళ్ళు ఏంటంటే మా తపస్వి ఏంటంటే కక్కలేందే ముద్ద దిగదనమాట.
ఇదా?
అలాంటి దాన్ని తీసుకొచ్చి వెజ్ ఐటెంలో కూర్చోబెడితే ఏం తింటది చెప్పండి. మొఖం అయితే ఏలాడేసింది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. అండ్ కొంచెం సో పెళ్లి రోజు వచ్చి వెజ్ ఐటెంతో సరిపెట్టేస్తావా అన్నయ్య అని అంటే లేదు, అది కూడా ఉంది non veg item. And Sandeep Kishan రెస్టారెంట్కి అయితే తీసుకెళ్తున్నాను, వివాహ భోజనంబు రెస్టారెంట్ అని అన్నాడండి. అండ్ నాకైతే భలే అనిపించింది, అది కూడా చూసేద్దాం, లుక్ వేసేద్దాం అని చెప్పేసి అనుకున్నాను. అండ్ అది ఈ వ్లాగ్లో అయితే రాదు, నెక్స్ట్ వ్లాగ్ అని అన్నాను కదా, నెక్స్ట్ వ్లాగ్లో వ్లాగ్లో అయితే వస్తుంది. సందీప్ కిషన్స్ రెస్టారెంట్ అనమాట, చూసేయండి అది కూడా.
ఏంటిది?
మా పిల్లల మొక్క చూడు, పెట్టరా చేయబెట్టు ఆమ్
సరే
అదిగో
అది చూసి భయపడిపోయాడు.
సరే.
భయపడేది భయపడేది భయపడాడు భయపడాడు.
యా.
అదే స్పెషల్. వద్దు నీ కాదు వాళ్ళకి.
इसको भी डालो, इनको बीवी को, प्रसाद जी का बीवी को भी डालो।
बस वो मेरा बेटी है,
ये ये कौन है?
डाल दो।
బేటీ బేటా
నీకు కూర్చోబెడతావు
సాస్
కాలుతుందమ్మ, స్లోగా తినండి.
అనియా ఆ స్పూన్
దోశ కాలుతుంది.
जो हो गया वो पूरा निकाल दो ना।
చెప్తున్నాడు అనియా.
నాకు కావాలి.
అది కాదు తెంగరమందని అది ఏమన్నాడు బ్లాక్.
ఆ బ్లాక్ చూసి పారిపోయి అక్కడికి వచ్చాడు.
అని వాళ్ళ స్పూన్ అంతా పెట్టడం చూడు. డాడీ ఏడేసుకున్నాడు డాడీ.
వద్దంటది రోటీ, అదే కాదు బాబా అర్జెంటుగా చట్నీ
మళ్ళీ తీసే, మళ్ళీ తీసే లక్ష్మి.
చాలు. వద్దేమ్మా, ఇచ్చే ఇచ్చేద్దాం. అలా
నీదే పాటలేదు. పెట్ట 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 ఆగు ఆగు సరే ఆగు.
వీడియో తీసుకుంటాను.
అన్నా అడి అలా చూడు, అలా చూడు తింటున్నాడు. అయ్యి అలా చూడే,
ఆడు తింటాడు అన్నీ. నాకు
అలా చూడే.
వద్దా?
అన్నిట్లో దాంట్లో ఏది స్పెషల్గా ఉంటుంది?
ఇదే స్పెషల్. పానీపూరి తింటారా?
నేను తింటా డాడీ, నేను తింటా.
ఏమి పాట నన్ను వాడుతున్నాను.
బాబు ఇంకా నోరు పడతా నాకు ఆ విన్యాసాలు అయితే చేస్తున్నాడు అనమాట. మేము అవుట్ అయ్యాం కానీ మా దియాంశ్ గారు మాత్రం అవుట్ అవ్వలేదు. సో ఇప్పుడు చెక్కేస్తున్నాం అనమాట. అబ్బా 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 ఇంకెందుకు కదా నాకేస్తున్నాడు అండి. మండ వరకు నాకేరా మొహం చూడు మొహం. అబ్బా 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 అబ్బా.
నేను ఎలా తీసుకుని తింటుంటే చూడే
హిందీ నువ్వు హిందీలో మాట్లాడుతుంటే అర్థం అవుతలేదండి, మరి నేర్చుకోవాలి కదా.
అయిపోయిందా?
అలా ఏమైంది?
అనయ్య తిని తిని కడుపు నిండిపోయింది, నా వల్ల కాదు. అక్కడికి తీసుకెళ్ళి పాడేసే ఫెసిలిటీ ఏమైనా ఉంటే చెప్పనియా.
వీల్ చైర్ అని తెప్పిమంటావా?
వీల్ చైర్ వద్దులే, బడగడ ఉందంట.
పడుకోవడం లేదని తెప్పిమంటారా?
బడబడ
పడగడ పడగడ.
వాడు ఆయనేమో వీల్ చైర్ అంటారు, ఈమేమో బడగడ అంటున్నారండి.
దా తల్లి దా. ఏయ్ పడేయకూడదు అసలు.
అలా ఆడుకున్నారన్నమాట. ఫుల్ అయిపోయింది అన్నమాట నా కడుపు. సో వన్ పాన్తో అయితే ఫినిష్ చేస్తున్నా.
నడండి వచ్చేసాం బావా.
శాంతి చూడు.
ఈవిడ ఇంక ఈవినింగ్ వరకు
ఫినిష్. ఆటో ఎక్కి వచ్చేసాము.
అవును, ఫైనలీ మేము మా ఇంటికాడ అయితే దిగుతాం.
సో అబ్బా
వీళ్ళు వీళ్ళు తిన్నాకైతే ఫస్ట్ ఉండరు, మేమైతే తినక తిండిపోతున్నాం.
అమ్మ చంద్రముఖి నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమయ్యేలా మాట్లాడు తల్లి.
మేము తిండిపోతులు.
సో నా గురించి ఏంటంటే క్యాబ్ బుక్ చేద్దాం అనుకుంది మా వెన్నెల, కానీ తిన్నదంతా మళ్ళీ కార్ అంతా ఎక్కడ పెంట చేస్తాను నువ్వు భయం వేసి ఆటో బుక్ చేసింది అనమాట. సో ఇలా అయితే అయ్యింది మా vlog. So please
like subscribe, like, share, comment, subscribe.
Subscribe, share, comment, subscribe.
subscribe.
ఇలాంటి వీడియోస్ మళ్ళీ కావాలంటే విఎల్
Tapasvi నచ్చినట్టు దెబ్బలు కొట్టండి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
అసలు మా పిల్లలకి అసలు సిగ్గు లేదు గైస్. ఇప్పుడే కొట్టుకున్నారు ఆటోలో, మీకు చూపిస్తాను ఆగండి. మళ్ళీ ఆడేసుకుంటున్నారు అనమాట. మా వాళ్ళకి అసలు సిగ్గు లేదు. అలా కొట్టుకుంటున్నారు కదా, నువ్వేమనుకుంటున్నావు అంటే మా సుశాంత్ గారు పెద్దోడు కాబట్టి మీ అమ్మాయి చిన్నది కాబట్టి కొడతా ఉంటాడు. సో నీ ఇన్నర్ ఫీలింగ్ ఏమనిపిస్తుంది? మా సుశాంత్ రెండు పీకాలని అనిపిస్తుందా నీకు?
నాకేమన్నా వాళ్ళు ఎప్పుడు కొట్టుకుంటానే ఉంటారు. చిన్నప్పటి నుంచి కొట్టుకుంటానే ఉన్నారు వాళ్ళిద్దరు. వన్ ఇయర్ వన్ ఇయరేనా దానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి. మా తపస్వికి ఇప్పుడు కూడా ముక్కు దగ్గర మచ్చ ఉంటది, మీకు చూపిస్తాను.
కొట్టుకుంటాను. మా సుశాంత్ మా సుశాంత్ పెట్టిన నాటు నాటు అనమాట. ముక్కు మీద పెద్ద నాటే పెట్టాడు. కానీ మేము ఎప్పుడు అలా ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు కొట్టుకుంటారు మళ్ళీ కలిసిపోతూ ఉంటారు.
ఫీల్ అవ్వలేదు, కలిసిపోతారు.
కొన్ని కొన్ని వాటిలో ఫ్యామిలీలో మెయిన్ గొడవలు అక్కడి నుంచే మొదలవుతాయి. పిల్లలు కొట్టుకుంటున్నారని చెప్పేసి పెద్దోళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం, అవి చిన్న గొడవలు కాస్త పెద్ద గొడవలు అవడం జరుగుతూ ఉంటాయి అనమాట. సో అలా లేదు కాబట్టి మళ్ళీ కలిసిపోతారు.
మాకు ఎప్పుడు అలా లేదు. అలా అంటే ఎప్పుడు కొట్టుకుంటారు, కొట్టుకుంటానే ఉంటారు, కలిసిపోతానే ఉంటారు వాళ్ళు.
అందుకే ఇప్పుడు ఆల్రెడీ కలిసిపోయి లోపలికి వెళ్ళిపోతున్నారు.
మా ఫోటోలు చూపించండి.
ఏమిస్తున్నానంటే త్రీ త్రీ థౌజండ్ ఈ వీడియో త్రీ థౌజండ్కి వెళ్ళాలి,
అబ్బా
త్రీ థౌజండ్ లైక్స్ వెళ్ళిపోవాలి.
ఫిఫ్టీ థౌజండ్కి వెళ్ళాలి,
అది చూడు, మన మొగాడు వన్కే వెళ్ళడమే గొప్ప.
నైంటీ థౌజండ్ నైంటీ థౌజండ్
సరే కానీ ఇందాక ఏ ఇందాక ఆటోలు అంతలా కొట్టుకున్నారా, సిగ్గుందా మీకు అసలు?
three thousand
మళ్ళీ మాట్లాడుకుంటే సిగ్గులేదు మీ ఇద్దరికి.
ఆటో డ్రైవర్ మర్చిపోయి ఉంటారు.
చూసారా అసలు సిగ్గు అనేది లేదు. ఇంకా జంప్ అంట. ఎప్పుడు ఈ బుట్టగాడు జంప్ అవుతాడు. వెళ్ళిపోతున్నారు వాళ్ళు, నువ్వు జంపు, మేము వెళ్ళిపోతున్నాం. బాబోయ్ బాబోయ్ జంపు వెళ్ళు, రన్ రన్, ఎక్కు ముసలోడా ఎక్కు.
Where are you going out in the garden?
మక్క మక్క
Yes. అది ఎలా ఉండచ్చా?
పడిపోతాడు రే, పడిపోతాడు.
ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చేసుకుని,
ఒరే కింద పడిపోతాడు, ఆగు.
లేదా పులిహోర.
చర్ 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 చర్.
అదిగో బావ మొగ్గేస్తున్నాడు. నువ్వు వేసేయాలి వేయాలి. ఏయ్ డిష్కా. అదిగో మొగ్గ, నువ్వే నువ్వు
వద్దు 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 వద్దు.
మొక్క ఏడ్రా.